నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. KCR పదేళ్ల పాటు పాలన కొనసాగించినటువంటి నేపథ్యంలో పెద్ద ఎత్తున KCR లక్కీ నెంబర్గా ఉన్నటువంటి ఆరు పూర్తి స్థాయిలో చర్చనీయాంశంగా ఉండేది. ఆయన ఏది చూసుకున్నా ఆరు ఆయన లక్కీ నెంబర్ కాబట్టి సెక్రటరియట్లో ఫ్లోర్లైనా, ఆయన కార్ నెంబర్ అయినా, ఆయన ఛాంబర్లైనా అన్ని ఆరుతో చుట్టూతా తిరిగేలాగే KCR చూసుకునేవారు. సో ఇప్పుడు KCR లక్కీ నెంబర్ అయినప్పటికీ కూడా ఆయన అధికారం కోల్పోవడం, ఇప్పుడు ఆ లక్కీ నెంబర్ అంశాన్ని రేవంత్ రెడ్డి మరోసారి తెర మీద తీసుకొచ్చాడు. అంటే తెలంగాణలో పార్టీ మారినటువంటి పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేల పైన కూడా అసెంబ్లీ స్పీకర్ నిర్ణయం ఇప్పుడు అత్యంత కీలకంగా మారింది. అనర్హతకు సంబంధించినటువంటి వ్యవహారమే తెలంగాణ రాజకీయాల్లో కొంత హాట్ టాపిక్గా మారుతుంది. అంటే లోక్సభ ఎన్నికలకు ముందు పార్టీ మారినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి దానం నాగేందర్, తెల్లం వెంకట్రావు, కడియం శ్రీహరి పైన అనర్హత వేటు వేయాలని గులాబీ పార్టీ స్పీకర్కు ఫిర్యాదు చేయడంతో పెద్ద ఎత్తున దాంతోపాటుగా హైకోర్టు కూడా ఫిర్యాదు చేసింది. హైకోర్టు తీర్పిచ్చింది. ధర్మాసనం అసెంబ్లీ సెక్రటరీకి కూడా కీలక ఆదేశాలు జారీ చేసింది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు స్పీకర్ నిర్ణయమే కీలకంగా మారింది. అంటే రాజకీయాలు ఎటు టర్న్ తీసుకోవాలన్నా స్పీకర్ నిర్ణయం చాలా కీలకంగా చెప్పాలి. మరి ఈ తరుణంలో అధికార Congress పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల మధ్య వార్ పెద్ద ఎత్తున జరుగుతోంది. ఈ పరిస్థితిలో ఢిల్లీలో రేవంత్ రెడ్డి కొంత ఫిరాయింపు ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి విషయంలో పాడి కౌశిక్ రెడ్డి ఇంటిపై జరిగినటువంటి దాడి, ఉప ఎన్నికలు తదితర అన్ని అంశాలపైన కూడా వాస్తవానికి తాజాగా కీలక వ్యాఖ్యలు చేశారు. అంటే పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేల పైన ఏ ఆర్డర్ ఇచ్చినా Congress పార్టీకి ఎలాంటి ఇబ్బంది లేదన్నారు. ఇక ఏ ఆర్డర్ వచ్చినా స్వాగతిస్తున్నామంటూ కూడా తెలిపారు. అట్లాగే అనర్హత ప్రకటిస్తే ముందుగా సంతోషించేది తానేనని రేవంత్ రెడ్డి కొత్త వాదన తెర మీద తీసుకొచ్చారు. అంటే ఢిల్లీలో ఆయన తాజాగా ఆయన నివాసంలో మీడియాతో చిట్చాట్లో మాట్లాడారు ఒక రోజు క్రితం. ప్రభుత్వాన్ని కూల్చేస్తామన్నందుకే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరి మద్దతు తెలిపారనే అంశాన్ని ఆయన చెప్తూ ఉన్నారు. అంటే నాడు పడగొడతామన్నటువంటి బీఆర్ఎస్ బీజేపీ నేతలు ఇప్పుడు ఫిరాయింపులపై పోరాడుతున్నారంటూ కూడా ఆయన వాదన వినిపించారు. ఇలా ఉంటే మాజీ ముఖ్యమంత్రిగా KCR లక్కీ నెంబర్ ఇప్పుడు తన వద్ద ఉందంటూ కూడా రేవంత్ రెడ్డి కొత్త భాష్యం చెప్పారు. అంటే తను అరవై ఆరు మంది ఎమ్మెల్యేల మద్దతు ఉందని ఆయన ఒక చమత్కారంగా మాట్లాడారు. అంటే KCR లక్కీ నెంబర్ తన వద్ద ఉంది కాబట్టి ప్రభుత్వానికి వచ్చినటువంటి డోకా ఏం లేదని చెప్పకనే చెప్పారు రేవంత్ రెడ్డి. అంటే రాజ్యాంగబద్ధంగా ఎన్నికైనటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఐదేళ్లు పాలించొద్దని బీజేపీ బీఆర్ఎస్ నేతలు కోరుకుంటున్నారని ఆయన తీవ్రంగా ఫైర్ అయ్యారు. మరి కేటీఆర్ బై ఎలక్షన్స్ పేరుతో మైండ్ గేమ్ ఆడుతున్నారంటూ కూడా ఇవాళ బీఆర్ఎస్ పైన విమర్శించారు. ఇక బై ఎలక్షన్స్ వస్తాయనుకుంటే దేశంలో పార్టీ ఫిరాయింపులే ఉండేవి కావని ఆయన చెప్పుకుంటూ వచ్చారు. మరోవైపు కాంగ్రెస్కు అరవై ఐదు మంది ఎమ్మెల్యేల బలం ఉందని కూడా ఆయన చాలా ధీమాగా వ్యక్తం చేశారు. తాజాగా పిఎస్సీ చైర్మన్గా అరికెపూడి గాంధీ నియామకం నేపథ్యంలో కూడా ఆయన మాట్లాడుతూ గతంలో Congress ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి కాంగ్రెస్కు పిఎస్సీ చైర్మన్ పదవి ఇవ్వకుండా ఎంఐఎం నేత అక్బరుద్దీన్ ఓవైసీకి ఎలా ఇచ్చారంటూ కూడా ఇవాళ ప్రశ్నించారు. మరి రాజ్యాంగబద్ధంగా Congress ప్రభుత్వం వ్యవహరిస్తోందన్నారు. అట్లాగే ప్రతిపక్ష పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యే అరికపూడి గాంధీకి పీఏసీ చైర్మన్ అవకాశం దక్కిందని చెప్తూనే స్పీకర్ విచక్షణాధికారం మేరకే నియామకం అని కూడా ఆనాడు అన్న మాటల్ని ఇవాళ గుర్తు చేస్తూ రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ని ఇరకాటంలో నెట్టారు. అంటే బతకడానికి వచ్చినటువంటి వారిపై బీఆర్ఎస్ అధినేత KCR లైన్లోనే పాడి కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలు ఉన్నాయంటూ కూడా సీఎం పెద్ద ఎత్తున వాళ్ళు విమర్శిస్తున్నారు. మరోవైపు బతకడానికి వచ్చినటువంటి వారి ఓట్లతోనే హైదరాబాద్లో ఆ పార్టీ గెలిచిందని గుర్తుపెట్టుకోవాలంటూ కూడా ఏపీ వాసుల్ని అవమానించేలా కౌశిక్ మాట్లాడడం, ఆ మాటల పైన KCR సమాధానం చెప్పాలంటూ కూడా రేవంత్ రెడ్డి విరుచుకుపడుతున్నారు. మొత్తం మీద ఇవాళ బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్గా ఇవాళ పోరు ఉధృతమవుతోంది. ఇట్లాంటి సందర్భాల్లో రేవంత్ రెడ్డి తాజాగా ఈ వ్యాఖ్యలు చేయటం, KCR లక్కీ నెంబర్ని తెర మీదకి రావడం కొంత ఇంట్రెస్టింగ్గా ఆసక్తికరంగా మారుతున్నటువంటి పరిస్థితి. For more videos please watch hashtag.